హలో అందరికీ, ఇంట్లో పనులు మానేసి వీడియో చూడడానికి వచ్చారంటే thanks అండి. ఈరోజు మేము దోసకాయ పచ్చడి చేసుకోతున్నామండి. ముందుగా మనం హాఫ్ కేజీ దోసకాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు, వెల్లుల్లి, జీలకర్ర పొడి ఇవన్నీ కలిస్తే పక్కింటి వాళ్ళకు కూడా వాసన వెళ్ళాలి. తర్వాత ఆయిల్లో పచ్చిమిర్చిని బాగా వేయించుకోండి. వేయించుకున్న తర్వాత రోట్లో వేసి పచ్చిమిర్చితో పాటు వెల్లుల్లి, పసుపు వేసుకొని దంచుకోండి. దంచడం అనగానే ఒక పాట గుర్తుకొస్తుంది నాకు, పాడేద్దాం. దంచవే మేనత్త కూతురా, ఒడ్లు దంచవే నా గుండెల్లదరా, దంచు దంచు బాగా దంచు, దంచు దంచు బాగా దంచు. రోట్లో నూరుతున్నామంటే పచ్చడి మాత్రమే కాదు, మన కోపం, టెన్షన్ కూడా నూరేస్తున్నాం. ఇది దోసకాయ పచ్చడే కానీ జిమ్ వెళ్లకుండా హ్యాండ్ వర్కౌట్ కూడా, రుచి ప్లస్ ఫిట్నెస్ ఫ్రీగా వస్తుంది ఫ్రెండ్స్. అమ్మయ్య, నూరడం అయిపోయింది. చిటపటలాడే కోపు పెట్టేసుకుందాం. అందులోకి వేడివేడి నూనెలో కోపు గింజలు, 2 ఎండుమిర్చి, ఎల్లిపాయ పేస్ట్, చిటపటలాడే కరివేపాకు. ఇది పసుపు కాదు ఫ్రెండ్స్, గోల్డెన్ పవరు.
నన్ను ఎందుకు తీసుకున్నావు?
మన వాళ్లకు సంప్రదాయం ముఖ్యం. దోసకాయ పచ్చడి అంటే రోట్లోనే నూరాలి. నోట్లో నూరుకున్న పచ్చడిని కోపులోకి వేసుకోండి. ఇలా బాగా మిక్స్ చేసుకోండి. ఇదిగో రెడీ ఫ్రెండ్స్, దోసకాయ పచ్చడి. చూడ్డానికి ఎంతో సింపుల్. నచ్చితే లైక్ చేయండి.